Hey guys, మన ఛానల్లో ఉన్నటువంటి అభ్యర్థులకు ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. ఇండియన్ జాగ్రఫీ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి పన్నెండు వందల కంటే ఎక్కువ బిట్స్, ప్రీవియస్ బిట్స్, అంతేకాకుండా ఎక్స్పెక్టెడ్ బిట్స్ చాప్టర్ వైజ్గా ఉంటాయండి. కేవలం యాభై తొమ్మిది రూపాయలకే పన్నెండు వందలకు పైగా ఉన్న బిట్ బ్యాంక్ పీడిఎఫ్ అందచేయడం జరుగుతుంది. ఏ విధంగా పొందాలంటే nine zero three zero three six two eight five three అనే నంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే పే ద్వారా కానీ యాభై తొమ్మిది రూపాయలు పే చేసి ఆ స్క్రీన్ షాట్ను సేమ్ నెంబర్ వాట్సాప్కి పంపిస్తే విత్ ఇన్ వన్ అవర్లో మీకు పీడిఎఫ్ పంపడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు మీరు కనుక ఆర్ఆర్బీ ఎస్ఎస్సి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వారు తప్పకుండా తీసుకోండి. Thank you.
Everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు మనము ఇండియన్ జాగ్రఫీ టెస్ట్ సిరీస్లో భాగంగా చాలా ముఖ్యమైనటువంటి భారతదేశ నదీ వ్యవస్థ పైన క్వశ్చన్స్ అయితే చూడబోతున్నామండి. ప్రతిరోజు డే బై డే మనకైతే ఈ టాపిక్స్ని అప్డేట్ చేయడము జరుగుతుందండి. మరి R P F, R R B, group D, N T P C, అంతేకాకుండా ఎస్ఎస్సి, ఎంటీఎస్ హవాల్దార్, సిజీ, సిహెచ్ఎస్ఎల్ అన్ని ఉద్యోగాలకు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ అండి. ఇవన్నీ కూడా రెగ్యులర్గా ఫాలో అవ్వండి. సో మంచి నాలెడ్జ్ అయితే మీరు గెయిన్ చేయవచ్చు. అన్ని పోటీ పరీక్షల్లో కూడా మంచి మార్కులు సాధించవచ్చు. ఓకేనా, చూద్దాం. క్వశ్చన్ నెంబర్ వన్, ఈ క్రింది వాటిలో ఉత్తరం నుండి దక్షిణానికి నదుల సరైన క్రమం ఏది? నదుల సరైన క్రమం. ఆప్షన్ ఏ దామోదర్, బ్రాహ్మిణి, మహానది, తుంగభద్ర. ఉత్తరం వైపు ఉంటుందండి. దామోదర్ ఎక్కడ ఉంటుందండి? పశ్చిమ బెంగాల్. బ్రాహ్మిణి ఎక్కడ ఉంటుందంటే బ్రాహ్మిణి మరి ఒడిశాలో ఉంటుంది. దాని క్రింది భాగంలో మహానది ఉంటుంది. తర్వాత తుంగభద్ర ఉంటుంది కర్ణాటక. ఓకే, నెక్స్ట్ వన్, క్రింద జాబితా వన్ని జాబితా టూతో సరిపోల్చండి. నదులు వాటి యొక్క ఉపనదులు. కృష్ణ, బ్రహ్మపుత్ర, గోదావరి, యమున. ఆన్సర్ చూసినట్లయితే ముందుగా కృష్ణా నదికి ఉపనది భీమా నది అండి. బ్రహ్మపుత్ర నదికి తీస్తా నది ఉపనది. గోదావరి నదికి ఇంద్రావతి, యమునా నదికి చంబల్ నది ఉపనదిగా అయితే ఉంటుంది. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో బ్రహ్మపుత్ర నది యొక్క ఉపనదులను పశ్చిమం నుండి తూర్పు వరకు అమర్చండి. బ్రహ్మపుత్ర నది యొక్క ఉపనదులను, ఓకేనా, పశ్చిమం నుంచి తూర్పుకు చూద్దాం. యా ముందుగా ది దిబాంగ్ అండి, దిబాంగ్ తర్వాత సారీ ముందుగా తీస్తా, తీస్తా తర్వాత సుబానాసిరి అనేటువంటి నది, తర్వాత లోహిత్, తర్వాత దిబాంగ్. ఓకేనా, దిబాంగ్ అనేటువంటి వరుస క్రమం అయితే ఉంటుందండి పశ్చిమం నుండి తూర్పు వరకు కూడా. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వాటిని సరిపోల్చండి. నది ఉపనది గంగా, సింధు, యమున, గోదావరి. దాని యొక్క ఉపనది ఏంటి అని అడుగుతున్నారండి ఇక్కడ. చూద్దాం మరి వన్ బై వన్. ముందుగా గంగా నదికి ఉపనదులు ఏంటంటే గోమతి మరియు కోసి నదులు. గోమతి మరియు కోసి. సింధు నదికి ఉపనదులు చీనాబ్ మరియు సట్లైజ్. నెక్స్ట్ యమునా నదికి ఉపనదులు చంబర్ మరియు కేన్. గోదావరికి వైన్గంగా మరియు ఇంద్రావతి గోదావరి నదికి ఉపనదులుగా అయితే ఉండడాన్ని చూడవచ్చు. నెక్స్ట్ వన్, క్రింది వాటిని సరిపోల్చండి. నది ఉపనది బ్రహ్మపుత్ర, కృష్ణ, నర్మదా, కావేరి. ఏంటండి వీటి యొక్క ఉపనదులు చూసినట్లయితే ముందుగా బ్రహ్మపుత్ర నదికి ఉపనది దిఖోవ్, కృష్ణా నదికి భవానీ, నర్మదా నదికి తవా, కావేరీ నదికి సారీ ఇక్కడ తప్పు వచ్చింది ఒక్క నిమిషం. కృష్ణా నదికి ఉపనది మూసి వస్తుంది. యా, బ్రహ్మపుత్ర నదికి డిక్కో అండి, కృష్ణా నదికి ఉపనది మూసి, నర్మదాకి తవా, కావేరీకి భవానీ. ఓకేనా, గమనించాలి. నెక్స్ట్ క్రింది వాటిని సరిపోల్చండి. పట్టణము మరి అది ఉన్నటువంటి ఆ నది ఒడ్డున ఉన్నటువంటి నగరం ఏంటి? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు ఈ మధ్య. Nanded, Nellore, Hospet Hospet, Hyderabad. One by one చూసినట్లయితే నాందేడ్ పట్టణం గోదావరి నది ఒడ్డున ఉంటుంది, నెల్లూరు పట్టణం తుంగభద్ర నది ఒడ్డున ఉంటుంది, హోస్పేట్ ఆప్షన్ టూ సారీ ముందుగా వన్ బై వన్ చూద్దాం. నాందేడ్ గోదావరి, నెల్లూరు పెన్నేరు అండి, సారీ నాలుగవది పెన్నేరు. నెక్స్ట్ హోస్పేట్ వచ్చేసి తుంగభద్ర, హైదరాబాద్ మూసీ నది తీరానైతే ఉంటుంది. మూసీ నది అనేది నిజాం కాలంలో మంచినీటి సర మంచినీటి నదిగా ఉండేదండి. ఓకేనా, కానీ ప్రజెంట్ అది ఏ విధంగా మారిందంటే అదొక కాలుష్యపూరితమైనటువంటి వ్యర్థాలను వదిలే నదిగా అయితే మారడం మనం చూడవచ్చు. Okay, important. Next one, Brahmaputra నది యొక్క ఈ క్రింది ఉపనదులను పరిగణించండి. బ్రహ్మపుత్ర నది యొక్క ఉపనదులు లోహిత్, తీస్తా, సుబనసిరి, సొంగ్ సంకేష్. ఆన్సర్ ఆప్షన్ బి అండి. ముందుగా నదులను తూర్పు పడమర నుంచి తూర్పు కమర్చమని అడిగారండి. చూద్దాం. ముందుగా తీస్తా ఉంటుందండి పడమర దిక్కుగా, తర్వాత సుబనసిరి, తర్వాత సంకోష్, తర్వాత లోహిత్. నెక్స్ట్ వన్, క్రింది వాటిని సరిపోల్చండి. సరస్సులు రకము, చాలా ముఖ్యమైన క్వశ్చన్ అండి ఇది. అష్టముడి కాయల్, హిమాయత్ సాగర్, దాల్ సరస్సు, సోమ్గో సరస్సు ఏ రకానికి చెందినవి చూద్దాం వన్ బై వన్.
ముందుగా అష్టముడి కాయిల్స్ అండి. దీన్ని ఏమంటారంటే లాగున్ అంటారండి. లాగున్ అంటే ఏంటి? సముద్రపు నీరు భూమి భూమి భూభాగంలోనికి చొచ్చుకొని వస్తే దాన్ని లాగున్స్ అంటామండి. ఓకేనా? బ్యాక్ వాటర్స్ అంటాము. లాగున్ అన్నా బ్యాక్ వాటర్ అన్నా కాయిల్స్ అన్నా ఒకటే. ఓకే, హిమాయత్ సాగర్ ఆప్షన్ ఫోర్ కృత్రిమ సరస్సు అండి. కృత్రిమంగా రూపొందించారు దాన్ని, అదొక రిజర్వాయర్, మంచినీరు ఉంటుంది ఇందులో. నెక్స్ట్ దాల్ సరస్సు, ఇదొక అవశేషం అండి. ఓకేనా? తీపి నీరైతే ఇందులో ఉంటుంది. యా, మూడవది. యా, నెక్స్ట్ వన్ సోమ్గో సరస్సు ఆప్షన్ త్రీ అండి. ఇదొక గ్లేషియర్ అండి, గ్లేషియర్. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో జీబీ పంత్ సాగర్ రిజర్వాయర్ ఎక్కడ ఉంది? G B Pant Sagar option D Rihand నది పైన ఉంటుందండి, రిహాండ్. నెక్స్ట్ వన్, లూనీ నది పుష్కర్ సమీపంలో ఉద్భవించి తదుపరి ఈ క్రింది వాటిలో ఏ దేనిలోనికి ప్రవహిస్తుంది? లూనీ నది పుష్కర్ సమీపంలోని ఉద్భవించి తదుపరి క్రింది దేని వాటిలోకి ప్రవేశిస్తుంది? ఆప్షన్ ఏ అండి, రాన్ ఆఫ్ కచ్ అండి. రాన్ ఆఫ్ కచ్ చిత్తడి నేలలోనికి ప్రవేశిస్తుందండి. Important question. Next one, క్రింది వానిలో ఏది అరేబియా సముద్రంలో కలుస్తుంది? క్రింది వానిలో ఏది అరేబియా సముద్రములో? Indravati, Godavari, Kaveri, Narmada. Answer option D Narmada నది అరేబియా సముద్రంలో కలుస్తుందండి. ఓకేనా? మరి వింధ్యా సత్పుర పర్వతాల్లో జన్మించేటువంటి నది మరి పశ్చిమాన ప్రవహించి అరేబియా సముద్రంలో కలుస్తుంది. నెక్స్ట్, భారతదేశంలో ఈ క్రింది సరస్సులలో అత్యధిక నీటిని నీటి లవణీయత ఉన్న సరస్సు అంటే అత్యధిక ఉప్పు నీరు కలిగి ఉంటుందండి. ఏంటది? ఆప్షన్ డి సాంబార్ సరస్సు. ఓకేనా? గుజరాత్ సారీ రాజస్థాన్లో మనకు కనిపిస్తుంది ఇది. క్రింది వాటిలో నికోబార్ దీవుల నుంచి అండమాన్ దీవిని వేరు చేసే ఛానల్ ఈ క్రింది విధంగా పిలుస్తారు. ఓకే, నికోబార్ దీవులను మరియు అండమాన్ దీవులను వేరు చేసే ఛానల్ ఆప్షన్ బి అండి, ten degree channel. Okay, ten degree channel important. Next one, క్రింది వాటిని సరిపోల్చండి. గంగా, సోన్ నది, గోదావరి, కృష్ణ. ఓకేనా? సో నది అది ఎక్కడ జన్మించింది? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. వన్ బై వన్ చూద్దాం. ముందుగా గంగా నది గౌముఖ్. నెక్స్ట్ గోదావరి అమర్కంటక్, సోన్ నది అమర్కంటక్. నెక్స్ట్ గోదావరి త్రయంబకేశ్వర్, కృష్ణ మహాబలేశ్వర్. ఓకే, గంగా గౌముఖ్లో, సోన్ నది అమర్కంటక్, గోదావరి త్రయంబకేశ్వర్, కృష్ణ మహాబలేశ్వర్లో జన్మించినటువంటి నదీ స్థలాలు. నెక్స్ట్, తూర్పునకు ప్రవహించే నదీ వ్యవస్థలకు భారతదేశంలో డెల్టాలు సర్వసాధారణం. అయితే ఇవి పశ్చిమ తీరంలో దాదాపు లేవు. పశ్చిమ తీర పశ్చిమాన ప్రవహించే నదులకు ఈ రకమైన నదీ వ్యవస్థ లేకపో లేకపోవుట గల కారణాన్ని ఈ క్రింది విధంగా గుర్తించవచ్చు. ఏ విధంగా అండి? ఆప్షన్ బి, తక్కువ నీటి పరిమాణం మరియు తక్కువ బురదను కలిగి ఉంటుందండి. అందుకే డెల్టాలను ఎక్కువగా ఏర్పరచలేవు. ఇంపార్టెంట్. క్రింది వాటిలో గంగా నది ఒడ్డున లేదు, ఏ నగరము లేదు. ఆప్షన్ సి ఫతేపూర్ లేదండి. ఉత్తరకాశీ ఉంటుంది, కాన్పూర్ ఉంటుంది, భాగల్పూర్ అయితే ఉంటుంది. ఇంపార్టెంట్. భారతదేశంలో ద్వీపకల్పంలోని ఈ క్రింది మూడు నదులలో ఏది అమర్కంటక్ ప్రాంతాన్ని వాటి మూలంగా కలిగి ఉంది? భారతదేశంలోని ద్వీపకల్పంలోని ఈ క్రింది మూడు నదులలో ఏది అమర్కంటక్ ప్రాంతాన్ని కలిగి వాటి మూలంగా కలిగి ఉంటుంది? ఆప్షన్ బి అండి, మహానది మరియు నర్మదా అమర్కంటక్ అనేటువంటి వింధ్యా సత్పురా పర్వతాల మధ్య దగ్గర ఉంటుందండి. అక్కడే జన్మించినటువంటివి మహానది, నర్మదా. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఏది బంగాళాఖాతంలోకి ప్రవహించదు? బంగాళాఖాతంలోకి ప్రవహించదండి. ఏ నది? Option C Tapti. Tapti బంగాళాఖాతం కాదండి, అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఓకేనా? మహానది, కావేరి, గోదావరి అన్నీ కూడా బంగాళాఖాతంలో కలుస్తాయి. నెక్స్ట్, క్రింది వాటిలో ఉపరితల నీటి వనరులు దేనిలో అత్యధికంగా ఉన్నాయి? ఉపరితల నీటి వనరులు ఎక్కడ ఉన్నాయండి? ఆప్షన్ ఏ గంగా మైదానాలలో నీటి వనరులు అత్యధికంగా ఉంటాయండి. ఎందుకండి? ఇవి ప్రాణ నదులు అండి. ఓకేనా? జీవనదులు అంటాం. గ్లేషియర్స్ ద్వారా ఉద్భవించేటువంటి నదులు కాబట్టి ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటాయండి. ఓకే, ఈ క్రింది జాతీయ నదులలో ఏది మహారాష్ట్రలో ఉద్భవించి కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్ గుండా ప్రవహించి ఆంధ్ర తీరంలో బంగాళాఖాతంలో కలుస్తుంది? ఆన్సర్ ఆప్షన్ సి కృష్ణా నది. ఇంపార్టెంట్. మైకాల్ కొండల్లోని అమర్కంటక్ పీఠభూమి ఈ క్రింది ఏ నది యొక్క మూలాన్ని సూచిస్తుంది? మైకాల్ కొండల్లోని అమర్కంటక్ పీఠభూమి. ఆన్సర్ ఆప్షన్ సి అండి, నర్మదా. ఓకే, నర్మదా నది. ఈ క్రింది వాటిలో సింధు నదికి ఉత్తరం నుండి దక్షిణానికి క్రింది ఉపనదులను అమర్చండి. సింధు నదికి గల ఉపనదులండి. ఎక్కడి నుంచి? ఉత్తరం నుంచి దక్షిణానికి, అంటే పైనుంచి కిందికి అని అర్థము. చూద్దాం. ముందుగా జీలం అండి, జీలం, తర్వాత చినాబ్, తర్వాత రవి మరియు సట్లైజ్ నదులైతే సింధు నదికి ఉపనదులుగా మనము చెప్పుకోవచ్చు. ఓకే, ఉత్తరం నుండి దక్షిణానికి.
Next, నది మరియు దాని ఉపనది క్రింది జతలలో ఏది సరిగా సరిపోలేదు చూద్దాం. గోదావరి, వైన్గంగా, కావేరి భవాని, నర్మదా అమరావతి, కృష్ణ భీమ. సి అనేది తప్పండి, నర్మదా అమరావతి అనేది తప్పు, రిమైనింగ్ అన్నీ కూడా సరైనవే అండి. ఓకే, నెక్స్ట్ వన్, అమర్కంటక్ కొండలు ఈ క్రింది వాటిలో ఏ నదికి మూలం? అమర్కంటక్ కొండలు దేనికండి? చూద్దాం. నర్మదా, మహానది, తపతి, సోన్నది. ఆప్షన్ డి అండి. ఒకటి రెండు నాలుగు మాత్రం సరైనవండి. నర్మదా, మహానది, సోన్నది. Okay, important. Amarkantak కొండలు, కొండల్లో ఉద్భవించేటువంటి నదులుగా వీటిని చెప్పుకోవచ్చు. ఈ క్రింది సరస్సులలో ఏది భారతదేశ పశ్చిమ తీరంలో ఉందండి? పశ్చిమ అంటే పడమర, పడమరన ఉంటుంది. ఆప్షన్ బి అండి, అష్టముడి. ఎక్కడ ఉంటుందండి ఇది? కేరళలో ఉంటుంది. చిల్కా ఒడిశాలో. పులికాట్ ఆంధ్రప్రదేశ్ తెల ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు బార్డర్లో ఉంటుంది. కొల్లేరు ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఓకే, ఈ క్రింది వాటిలో అలకనంద మరియు భాగీరథి నదుల సంగమం వద్ద ఉన్న ప్రదేశం ఏది? Option D Devprayag. Okay, Devprayag. Next, ఈ క్రింది వాటిలో దామోదర్ నదికి తగిన ఉపనదిని గుర్తించండి. దామోదర్, ఆప్షన్ బి హూగ్లీ నది, హూగ్లీ. క్రింది వాటిలో ఏ నదుల్లో అతిపెద్ద పరివాహక ప్రాంతం ఉంది? దేనికండి? గోదావరికి అతిపెద్ద పరివాహక ప్రాంతం ఉంటుంది. దక్షిణ భారతదేశంలో పొడవైన నది కాబట్టి ఇది. ఓకే, భారతదేశంలోని ఈ క్రింది జలపాతాలలో ఏది అత్యంత ఎత్తును కలిగి ఉంది? ఆప్షన్ డి అండి, కుంచికల్ జలపాతము అత్యంత ఎత్తును కలిగి అయితే ఉంటుందండి. ఓకే, కుంచికల్ జలపాతము. క్రింది వాటిలో పశ్చిమాన ప్రవహించే ఈ నదులు రెండు పర్వత శ్రేణుల మధ్య ప్రవహించే నదులు ఏవి? ఆప్షన్ బి అండి, నర్మదా అండి. రెండు పర్వత శ్రేణుల మధ్య నుంచి ప్రవహించే నది ఏంటి? నర్మదా. అందుకే దీన్ని పగులు లోయ గుండా ప్రవహించే నది అని కూడా అంటారు. పగులు లోయను పగులు లోయ గుండా ప్రవహించే నది. సో గైస్, ఇది ఈ రోజుకు సంబంధించిన most important Indian geography test సిరీస్లో భాగంగా అయితే చెప్పుకున్నామండి. రేపు మరొక టాపిక్తో అయితే మీ ముందుకు రావడం జరుగుతుంది. ఓకేనా గైస్, మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you for support. Have a nice day. Bye.